paduta teeyaga చల్లగా.
స్వాగతం రోహిత్.
Thank you sir.
ఏం పాట, మళ్ళీ atreya, మళ్ళీ ఎంఎస్వి, ఈసారి బాలుడు పాడిన పాట, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, అందమైన అనుభవం. శంభో శివ శంభో శంభో శివ శంభో.
Shambho Shiva Shambho Shiva Shambho Shiva Shambho. వినరావోరన్న అనరావేమన్న జగమే మాయన్న శివ శంభో. ఓ నిన్న రాదన్న రేపు లేదన్న నేడే నీదన్న శివ శంభో. వినరావోరన్న అనరావేమన్న జగమే మాయన్న శివ శంభో. ఓ నిన్న రాదన్న రేపు లేదన్న నేడే నీదన్న శివ శంభో. అందాన్ని కాదన్నా ఆనందం లేదన్నా, బంధాలు వలదన్నా బ్రతుకంతా చేదన్నా, సిరులున్నా లేకున్నా చలితోడు నీకున్నా, అడవిలోనూ ఉన్నా అది నీకు నగరన్నా. తాం దీం డరరరి రర రాం బాం బబ బరి బబ రాం బాం బబ బబ ర బ బ ర బ రి బ ర బ బ ర బ బ ర బ రి బ ర బ బ. వినరావోరన్న అనరావేమన్న జగమే మాయన్న శివ శంభో. ఓ నిన్న రాదన్న రేపు లేదన్న నేడే నీదన్న శివ శంభో.
ఈ తేటి నీ భూము అని అన్నదెవరన్నా, ఏతేనే తాగినా తీపొకటే కదరన్నా, నాదన్నా నీదన్నా వాదాలు వలదన్నా, ఏదైనా చదువన్నా వేదాన్నే చదువన్నా, ఊరోళ్ళ సొమ్ముతో గుడి కట్టి గోపన్నా, శ్రీరామ భక్తుడై పేరొందేరోరన్నా, పద్దైనా రద్దైనా భగవంతుడేనన్న, ఈనాడు సుఖమన్న ఎవడబ్బ సొమ్మన్నా. హో హో తాం దీం దరరి రర రాం బాం బబ బరి బబ రాం బాం బబ బబ దర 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 రి ర ర ర ర ర ర ర ర రి ర ర ర. వినరావోరన్న అనెరావేమన్న జగమే మాయన్న శివ శంభో. హో నిన్న రాదన్న రేపు లేదన్న నేడే నీదన్న శివ శంభో. తరరారీరా రరరారీరా తరరారీరా శివ శంభో. హే తరరారీరా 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 శివ శంభో.
చాలా బాగుందన్న. ఈ పాట పాడడానికి చాలా దమ్ము ఉండాలి, ఈ మాటలు రాయడానికి కూడా అంత దమ్ము ఉండాలి. ఆ దమ్మున్న మహానుభావుడు atreya గారు. అంత దమ్ముగా పాడగలిగిన ఈ మహానుభావుడు ఈ పక్కనే ఉన్నాడు. ఈయన ఈయన ఈ పాట పాడినప్పుడు నాకు వినిపించిన భూకంపం, నాకు కనిపించిన ప్రళయం, అది అలాగ చెవుల్లో కళ్ళలో మనసులో నాటుకుపోయాయేమో. నీ పాట వింటుంటే నువ్వు అక్కడికి చేరడానికి ఇంకొంచెం టైం పడుతుంది, కొంచెం కృషి చేయాలి నువ్వు అనిపించింది అయ్యా. చక్కగా పాడావు, నీ ప్రయత్నం తప్పకుండా అభినందించదగ్గదే, కానీ ప్రయత్నం వరకే. ఇంకా నువ్వు చాలా, అది చాలా జటిలమైన పాట. తప్పు ms viswanathan గారిది, atreya గారిది, బాలసుబ్రహ్మణ్యం గారిది, నీది కాదు. All the best, thank you.
Very good, very good, very good. Of course, the other, for the other song I was telling, I was not getting you or the voice, but I was getting my shots. But here I was not getting the voice or the boy or Rajinikanth in my mind. I was only getting you in my mind.
Thank you. Thank you.
అది ఆ- ఆ పాట అలా కష్టపడబట్టే ఇవాళకి అంత ఫలితం వస్తుంది మనకు.
వినరావోరన్న అనిరావేమన్న జగమే మాయన్న శివ శంభో. నిన్న రాదన్న రేపు లేదన్న నేడే నీదన్న శివ శంభో.
Two or three places I watch. నువ్వు ఒక కొత్త సంగతి వేస్తున్నావు, బాగుంది, బట్ అది పర్ఫెక్ట్గా అన్ని చోట్ల రావట్లేదు. నిన్న రాదన్న రేపు లేదన్న నేడే నీదన్న నీదన్న, అది ఒరిజినల్గా లేదు, but that's very nice, but make it crystal clear. అది మిస్ అవుతుంది. తర్వాత one or two places pitching problem. సిరులున్న లేకున్న చెలితోడు నీకున్న తారా, the the dhaivat slightly flat, you have to take it care. But the energy, what what energy, I thought the mic will not be used by others again. Mic పగిలిపోతుందేమో అంత వాల్యూమ్తో పాడాడు వాడు. It was so much.
Paduta teeyaga చల్లగా.